అమ్మ అన్ని అబద్ధాలమ్మ నా కొడుకు. మీ ఇంట్లో తుడిసి చెత్త ఉంటుంది, చెత్త మీ ఇంట్లో రోజు తుడుతారు కదా, ఆ చెత్త మీద పన్ను వేస్తాడు ఆ చెత్త నా కొడుకు. ఏ ముఖ్యమంత్రి అయినా చెత్త మీద పన్ను వేసాడు పెద్ద పెద్దోళ్ళు చెప్పండి, ఎవరిని విమర్శిస్తాడండి? ఏంటి పరిపాలన అండి? నోరిప్పితే అబద్ధాలు, ఎంత ఘోరమైన అబద్ధాలు అంటే చూపిస్తాను మీకు నాలుగైదు చెప్తాను విషయాలు. ఆ రోజు ఎన్నికల ముందు పాదయాత్ర చేశాడు, మా మీరు చూశారు, తెగ ముద్దులు పెట్టేశాడు. దారి పొడుగునా అది చేస్తాను అది చేస్తాను, డబ్బులు ఉన్నాయి లేదు చూడలే, ఆట వాగ్దానం చేసిపోయాడు. మొన్న అంటాడు, విశాఖపట్నం వచ్చాడు మొన్న, నేను తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం పనులన్నీ చేస్తాను అన్నాడు. ఓడి బాడుకోళ్ళారా, ఏడు చేశారు మీరు? ఏడు చేశారని అడుగుతాను. నాకు మెజార్టీ ఇవ్వండి, ఎంపీని గెలిపించండి, ప్రత్యేక హోదా తీసుకొస్తాను, కేంద్రంలో ప్రధానమంత్రి గారు మెడలు ఉంచేస్తారన్నావు కదరా, ఉంచావా తెచ్చావా? ఐదు సంవత్సరాలు అయింది కదా, ఎందుకు తేలేదు? అది అబద్ధం కాదా?